ఈరోజే మాఘ బహుళ ద్వాదశి. మాఘమాసంలోని విశిష్టమైన రోజు ఇది. మరి ఎంతో విశేషమైన ఈ రోజు మాఘ పురాణంలోని ఈ కథలను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా జన్మల దోషాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది, సకల శుభాలు కలుగుతాయి. మరి ఆ కథలేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. గృత్సమదముని జహ్ను మహర్షితో ఇలా చెప్పాడు. మునివర్య, ఏకాదశి వ్రతం చేసినవాడు, మాఘమాస వ్రతం చేసినవాడు అశ్వమేధ యాగం చేస్తే ఎంత ఫలం వస్తుందో అంత ఫలాన్ని పొందుతాడు. కోరుకుంటే స్వర్గరాజ్యానికి రాజైన ఇంద్ర పదవిని పొందుతాడు. మోక్షం కోరుకుంటే మోక్షాన్ని కూడా హస్తగతం చేసుకుంటాడు. అన్నదానం చేసిన వాడికి కూడా ఇంత పుణ్యం వస్తుంది అనగా విని జహ్నుముని ఇలా పలికారు. మునీంద్ర, తిథులన్నిటిలోకి ఏకాదశి తిథికి అంత మహత్యం ఎలా కలిగింది? అశ్వమేధయాగ ఫలితాన్నిచ్చే శక్తి దానికి ఏ విధంగా కలిగింది? ఇది వరకు ఎవరైనా ఈ వ్రతం చేసి ఇలాంటి ఫలితాన్ని పొందినవారు ఉన్నారా అని అడిగాడు. అప్పుడు గృత్సమదుడు ఇలా చెప్పాడు. ఆ ఫలితాన్ని సాధించిన వారున్నారు. పూర్వం అంబరీష మహారాజు ఇలాగే ఏకాదశి వ్రతాన్ని నియమనిష్టలతో ఆచరించి మహా కోపిష్టివాడైన దూర్వాస మహామునికే బుద్ధి చెప్పాడు. ఇప్పుడు నేను ఇంకో కథ చెబుతాను, విను. ఇది క్షీరసాగర మదన కథ. దీనికి సంబంధించి నీ ప్రశ్నకు సమాధానం కూడా వస్తుంది. పూర్వకాలంలో అమృతాన్ని సంపాదించడం కోసం దేవతలు, రాక్షసులు కలిసి మందర పర్వతాన్ని కవ్వంగా చేసి వాసుకి అనే నాగరాజును తాడుగా చేసి పాల సముద్రాన్ని మదించారు. వారు అలా సముద్రాన్ని మదిస్తూ ఉండగా ముందుగా లోకాలన్నిటినీ దహించేస్తుందేమో అన్నట్లు భయంకరమైన మంటలతో కాలకూట విషం పుట్టింది. దేవదానవులంతా చాలా భయపడిపోయి కవ్వపు తాడును వదిలేసి దూరంగా పారిపోయారు. అప్పుడు వాసుదేవుడు వారిని శాంతపరిచి, ఈ విషాన్ని శాంతింపచేసేవాడు పరమశివుడు, అతను తప్ప ఇంకెవరూ దీన్ని అణచలేరు. మీరంతా ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థించండి అని చెప్పగా దేవదానవులు శివుణ్ణి ఇలా ప్రార్థించారు. దేవదానవులు చేసిన శివస్తుతి. నమో భవాయ రుద్రాయ సర్వాయ సుఖదాయినే, నమో గిరాం విదూరాయ నమస్తే గిరధన్వనే, నమః శివాయ శాంతాయ నమస్తే వృషభధ్వజ, నమో నిత్యాయ దేవాయ నిర్మలాయ గుణాత్మనే, త్రిలోకేశాయ దేవాయ నమస్తే త్రిపురాంతక, త్రయంబక నమస్తేస్తు నమస్తే త్రిగుణాత్మనే అంటూ శివుణ్ణి స్తుతించారు. ఇలా దేవదానవులు భయభ్రాంతులై స్తుతించగా విని పరమదయా స్వభావుడైన ఆ పార్వతీనాథుడు ఆ విషాన్ని మింగి తన కంఠంలో దాచుకున్నాడు.
ఆ విష ప్రభావం చేత తెల్లగా సంకల్లా ఉండే ఆయన కంఠం నల్లగా మారిపోయింది. అప్పట్నుంచి ఆయనకు నీలకంఠుడు అనే పేరు వచ్చింది. దేవతలు రాక్షసులు ఇక భయం లేదని ధైర్యం తెచ్చుకుని మళ్లీ క్షీరసాగరాన్ని మదించడం ప్రారంభించారు. అప్పుడా సముద్రంలోంచి చంద్రుడు, లక్ష్మీదేవి పుట్టారు. లక్ష్మీదేవిని శ్రీమన్నారాయణుడు భార్యగా స్వీకరించి శ్రీ లక్ష్మీనారాయణుడు అయ్యాడు. తరువాత కామధేనువు, కల్పవృక్షము, ఉచ్చైశ్రవం అనే గుర్రము పుట్టాయి. విష్ణుమూర్తి వాటన్నిటినీ దేవేంద్రుడికి ఇచ్చాడు. వారు సముద్రాన్ని ఇంకా మదించగా అమృత పాత్ర పుట్టింది. ఇంతవరకు పుట్టిన వాటిని దేవతలే పుచ్చుకున్నారు కానీ మాకేమీ ఇవ్వలేదు అనే కోపంతో ఉన్న రాక్షసులు అమృత పాత్ర పుట్టగానే దాన్ని దేవతలకు అందకుండా పట్టుకుపోయారు. కానీ దాన్ని పంచుకునే విషయంలో వారిలో వారికి తగువులు వచ్చి పోట్లాడుకున్నారు. అప్పుడు అక్కడికి ఒక అతిలోక సుందరి వచ్చింది. తన మాయచేత రాక్షసుల్ని మోహపరచాలనే ఉద్దేశంతో వాసుదేవుడే జగన్మోహిని అవతారమెత్తి వచ్చాడు. ఆ సర్వాంగ సుందరిని చూసి రాక్షసులంతా మోహపరవశులైపోయి ఆమె తమతో మాట్లాడితే చాలు, ఒక్క క్రీగంటి చూపు విసిరితే చాలు అనుకుని ఆమె వెంట పడ్డారు. ఆమె దేవతలను రాక్షసులను పేరు పేరునా పిలిచి తన విలాసాలు చూపుతూ, మీరంతా ఇలా తగులాడుకోవడం దేనికి? ఆ అమృత భాండాన్ని నాకివ్వండి. దేవతలందరూ ఒక వరుసగాను రాక్షసులందరూ ఒక వరుసగాను కూర్చోండి. మీ అందరికీ ఈ అమృతాన్ని సమానంగా పంచిపెడతాను అని కోయిల గొంతుతో అనేసరికి వారంతా ఆమె చెప్పినట్లే రెండు వరుసల్లో కూర్చున్నారు. వారందరూ అమృతం తాగాలని నోళ్ళు చప్పరించుకుంటూ కూర్చున్నారు. మోహిని తన మాయచేత అమృత కలశంలో రెండు అరలు ఏర్పరిచి ఒకదానిలో అమృతం, రెండవ దానిలో కళ్ళు ఉండేటట్లు చేసింది. దేవతలకు అమృతం పోస్తూ ఉంది, రాక్షసులకు సుర పోస్తూ ఉంది. అమృతం తాగిన దేవతలలో తేజస్సు పెరుగుతుంది. అంతవరకు అమృతం అంటే ఏమిటో ఎరగరు రాక్షసులు. కనుక రాక్షసులు ఆ పోసిన సురని అమృతం అనుకుని తాగేస్తున్నారు. తమ దోసిల్లే పాత్రలుగా చేసుకుని సురలు అసురులు మోహిని పోసిన దాన్ని తాగుతున్నారు, ఆనందిస్తున్నారు. రాక్షసుల పంక్తిలో కూర్చున్న ఇద్దరు రాక్షసులకు ఇదేమి విచిత్రం, దేవతల ముఖాలలో కలకాంతులు వర్చస్సు ఈ అమృతం తాగినందువల్ల పెరుగుతున్నాయి.
కానీ మన రాక్షసుల్లో అదేమీ లేదు సరికదా, సముద్రాన్ని మదించిన శ్రమ తీరినట్లు కనిపించడం లేదేమిటి అనే సందేహం కలిగింది. వారు వెంటనే దేవతా రూపాలు ధరించి దేవతల పంక్తిలోకి కనురెప్ప వేసేటంతలో దూకారు. మోహిని అది గమనించలేదు. వారి చేతుల్లో కూడా అమృతాన్ని పోసేసింది. వారు వెంటనే తాగేశారు. ఆ పక్కనే ఉన్న సూర్యచంద్రులు మోహినికి వీళ్ళిద్దరూ రాక్షసులు అని సైగ చేశారు. ఆ వెంటనే విష్ణు చక్రం వచ్చి వారి తలలను ఖండించేసింది. జగన్మోహిని మాయమైపోయింది. మోసం చేశారంటూ రాక్షసులు దేవతల మీదకి యుద్ధానికి వచ్చారు. దేవతలంతా అమృతం తాగి అమరులు కావడమే కాదు, వారికి ఇది వరకు లేని జవసత్వాలు కూడా వచ్చాయి. అందుచేత వారు రాక్షసులను తరిమి కొట్టారు. పాపం రాక్షసులు అమృతం లభించకపోగా దేవతల చేతిలో చావు దెబ్బలు తిని పారిపోయారు. రాహుకేతువులు అమృతం తాగేశారు. కానీ అది గొంతులోంచి దిగుతూ ఉండగానే చక్రం వచ్చి కంఠాన్ని తెగగొట్టేసింది. దానితో వారిద్దరూ చావో బతుకో తేలకుండా మధ్యస్థంగా ఉండిపోయారు. వారిద్దరూ దీనంగా నారాయణుతో ఇలా పలికారు. నారాయణ, మాకీ పరిస్థితి భరింపరానిదిగా ఉంది. మాకేదైనా దారి చూపించు మహానుభావా అని ప్రార్థించారు. అప్పుడు శ్రీనాథుడు పూర్ణిమ నాడు షోడశకళా పరిపూర్ణుడైన చంద్రుణ్ణి, అమావాస్య నాడు సూర్యుణ్ణి మింగుతూ ఉండండి. పూర్తిగా మింగలేక మళ్ళీ వదిలివేసినా మింగామన్న తృప్తి మీకు కలుగుతుంది. వెళ్ళండి అని వారిని పంపేశాడు. వారు ఆకాశంలో నివాసాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఛాయాగ్రహాలుగా వారికి శ్రీహరి నవగ్రహాలలో స్థానం కల్పించాడు. ఇంద్రుడు మొదలైన దేవతలంతా అమృత కలశాన్ని తీసుకుని స్వర్గానికి చేరుకున్నారు. బ్రహ్మాది దేవతలంతా తమ తమ నివాసాలకు వేచేశారు. ఈ గొడవలేక కొంతసేపు అమృత భాండాన్ని దేవతలు సముద్రపు ఒడ్డున పెట్టారు. తిరిగి తీసుకునేటప్పుడు ఆ పాత్ర నుంచి రెండు అమృతపు చుక్కలు తునికి నేల మీద పడ్డాయి. ఒక చుక్క నుంచి పారిజాత వృక్షము, ఇంకొక చుక్క నుంచి తులసి మొక్క పుట్టుకు వచ్చాయి. సత్యజిత్తు అనే శూద్రుడొకడు ఆ పారిజాత పుష్పాల సువాసనలకు, తులసి దళాల పరిమళానికి చాలా ఆకర్షితుడై ఆ రెండు మొక్కలకు నీళ్లు పోసి పెంచాడు. క్రమంగా ఆ ప్రాంతమంతా పారిజాతాలతోనూ తులసి వృక్షాలతోనూ పెద్ద ఉద్యానవనంగా మారిపోయింది. సత్యజిత్తు ఆ పారిజాత పుష్పాలు, తులసి దళాలు దేవతా పూజ చేసేవారికి అమ్ముకుంటూ కాలం గడుపుతున్నాడు.
ఇంద్రుడు ఒకనాడు విమానం మీద వెళుతూ పారిజాత పుష్పాలు చాలా మనోహరంగా ఉన్నాయని కొన్నిటిని కోసి స్వర్గానికి పట్టుకుపోయాడు. శచీదేవి మొదలైన అంతఃపుర స్త్రీలు వాటి అందచందాలను చూసి మెచ్చుకుని, మాకు రోజు ఈ పుష్పాలు కావాలి, తెప్పించమని అడిగారు. దేవేంద్రుడు ఒక గుహ్యకుణ్ణి చూసి, నువ్వు భూలోకం నుంచి పారిజాత పుష్పాలు తెచ్చి శచీదేవికి ఇమ్మని ఆజ్ఞాపించాడు. వాడు రోజూ పువ్వులు కోసి శచీదేవికి ఇస్తూ ఉండేవాడు. ఈ సంగతి తోట యజమానికి తెలియదు. కొన్నాళ్లకు పూలు తగ్గిపోతున్నాయి. ఆ కాపు గమనించి రాత్రివేళ కాపలాగా కూర్చున్నాడు. గుహ్యకుడు పువ్వులు కోస్తూ ఉండగా వాణ్ణి పట్టుకోబోయాడు కాపు. దివ్యశక్తులు ఉండబట్టి గుహ్యకుడు కాపుకి దొరకలేదు. దీంతో కాపు ఉపాయంతో దొంగలను పట్టుకోవాలి అనుకున్నాడు. శ్రీపతికి పూజ చేసిన నిర్మాల్యం పువ్వులను తోట అంతా చల్లాడు. గుహ్యకుడు ఎప్పటిలాగే పూల కోసం వచ్చి శ్రీహరి పూజా నిర్మాల్యాన్ని దాటడమే కాదు, తొక్కాడు కూడా. దానితో ఆ గుహ్యడికి దివ్యశక్తులన్నీ నశించాయి. ఆకాశ గమన శక్తి కూడా తొలగిపోయింది. సత్యజిత్తు వాణ్ణి పట్టుకుని, ఎవడు నీవు, నిన్నెవరు పంపారు, నా తోటలో ప్రవేశించి పువ్వులన్నీ దొంగతనంగా కోసుకుపోతున్నావేమిటి అని గద్దించి అడిగేసరికి వాడు ఇలా పలికాడు, నేను ఇంద్రుని సేవకుడిని. ఇంద్రుడు తెమ్మంటేనే నేనీ పూలు కోసుకుపోతున్నాను. కాని ఈ రోజున బుద్ధివంతుడైనా నీకు దొరికిపోయాను అని సమాధానం చెప్పాడు. కాపువాడు అతన్ని ఏమీ అనలేక అతన్ని విడిచి ఇంటికి చేరుకున్నాడు. గుహ్యకుడు కూడా ఉద్యానవనంలోనే ఉండిపోయాడు. గృత్సమద ఋషి జహ్నుమునితో ఇలా అన్నాడు, పారిజాత పుష్పాల కోసం వెళ్ళిన గుహ్యకుడు ఇంకా రాలేదేమిటని దేవేంద్రుడు కొందరు దేవతలను వెంటపెట్టుకుని బయలుదేరాడు. పారిజాత కుసుమాల మీద ఉన్న ఆపేక్ష అలాంటిది మరి. దేవేంద్రుడు అంతటివాడు పారిజాతపు పూల దొంగతనానికి సిద్ధపడ్డాడు. దేవేంద్రుడు భూలోకానికి వచ్చి ఆ పారిజాత సుమాల సువాసనలకు పరవశుడై దేవతలతో కలిసి ఆ తోటలో ప్రవేశించి పువ్వులు కొయ్యడం మొదలుపెట్టాడు. దేవతలంతా ఆ పారిజాత వృక్షాలను దేవలోకానికి పట్టుకుపోదాము అన్నారు. వారందరూ ఆ ప్రయత్నంలో ఉండి శ్రీనాథుని నిర్మాల్యం తొక్కుతున్నామని గమనించలేకపోయారు. ఆ నిర్మాల్యం తొక్కడం చేత వారి దివ్య శక్తులన్నీ నశించి వారంతా తేజో విహీనులు అయిపోయారు. మర్నాడు పొద్దుటివేళ సత్యజిత్తు తన పూలతోటను చూడడానికి వచ్చాడు. అక్కడ నిస్తేజులై ఏం చెయ్యాలో తోచక తెల్లముఖాలతో నిలబడి ఉన్న దేవేంద్రాదులను చూసి ఆశ్చర్యపడి వారికి నమస్కారం చేసి, ఇంద్రాది దేవతలారా, ఒక్కసారిగా మీ అందరి దర్శనం అయినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. కానీ మీరందరూ ఇలా తేజస్సును పోగొట్టుకుని విచారంగా ఉండడం చూస్తే నాకు చాలా విచారంగానూ ఉంది.
అయ్యలారా, మీరు భూలోక నివాసులైన మానవుల కంటే చాలా గొప్పవారు. అంతటి వారు ఈ పువ్వుల కోసం ఆశపడి ఇలా సజ్జనులు దూషించే పని ఎందుకు చేశారు? నాకు తెలియకుండా ఈ కుసుమాలు దొంగతనంగా కోసుకుపోవడం దోషం కాదా? ఈ పని మీ గొప్పతనాన్ని తగ్గించడం లేదా అని అడిగాడు. దేవతలు సమాధానం చెప్పలేక తలలు వంచుకున్నారు. గరుత్మంతుడు నేల మీద మాంసానికి ఆశపడి వల్లో చిక్కుకున్న రీతిగా మేము ఈ పువ్వుల కోసం ఆశపడి ఇలాంటి దురవస్థను తెచ్చుకున్నాము. మాకీ దుర్గతి తొలగిపోవడానికి ఉపాయం ఏదైనా ఉంటే చెప్పు అని దేవతలు అడిగారు. దానికి కాపువాడు, అయ్యలారా, నేను చదువురాని అజ్ఞానిని, మీకు నేనేమి ఉపాయం చెప్పగలను అంటూ ఇంటికి వెళ్ళిపోయాడు. ఇంద్రుడు మున్నగు దేవతలంతా ఆ వనంలో తిండి తిప్పలు లేకుండా 11 రోజులు ఉండిపోయారు. వారి అవస్థ చూస్తూ ఏమీ చేయలేక కాపువాడు కూడా భార్యతో సహా ఆ 11 రోజులు ఉపవాసం చేశాడు. పాపం ఆ 11 రోజులు దేవతలకు అమృత ఆహారం లేదు. దేవతా స్త్రీలతో విమానాల మీద విహారాలు లేవు. కామధేనువు అందించే మధురమైన పాలు లేవు. చింతామణి కల్పవృక్షం తెచ్చి ఇచ్చే రుచికరమైన భోజన పదార్థాలు లేవు. దేవతల ఉపవాసాలతో చిక్కి శల్యాలు అయ్యారు. కాపువాడు వారి మీద జాలి చూపించి తాను చల్లిన శ్రీ మాధవుడి నిర్మాల్యాన్ని తీసేశాడు. దేవతల విముక్తి కోసం అతడు శ్రీ లక్ష్మీనారాయణుడికి పూజలు పునస్కారాలు చేయడం ప్రారంభించాడు. ఇలా ఉండగా 11వ రోజున త్రిలోక సంచారం చేసే నారదుడు ఆకాశంలో ప్రయాణిస్తూ వనంలో చిక్కుపడిపోయిన దేవేంద్రాది దేవతల దురవస్థను చూశాడు. వారికి విడుదల కలిగించే ఉపాయం ఏమిటో అతనికి తెలియలేదు. అందుచేత వెంటనే శ్రీహరి నివాసమైన వైకుంఠపురానికి వెళ్ళి శ్రీ లక్ష్మీపతిని దర్శించి ఆయనకు నమస్కారం చేసి ఇలా స్తుతించాడు. ఆర్తత్రాణ పరాయణ భవతే నారాయణాత్మనే గోవిందాయ సురేశ్వరాయ హరయే శ్రీసాయ చేసాయ చ అని నారాయణుడు విష్ణుమూర్తిని స్తుతించగా ఆ స్తుతిని విని నారాయణుడు చాలా సంతోషించి ఇలా పలికాడు. నారదా, రా, ఇప్పుడెందుకు స్తుతిస్తున్నావో చెప్పు. నీకేం కావాలి? నువ్వేమి చేసినా అది నీకోసం కాదు, లోకానికి ఉపకారం చేయడానికి అని నాకు తెలుసు. అందుకే నువ్వడిగేది ఏదైనా కష్ట సాధ్యమైనా నీకు సాధించి ఇస్తాను, చెప్పు అన్నాడు నారాయణుడు. అప్పుడు నారదుడు ఆయనతో, స్వామీ, దేవదానవ సమరం నాడు అమృత కలశాన్ని క్షీరసాగర తీరంలో దేవతలు కొంతసేపు ఉంచారు. తిరిగి అది తీసుకునేటప్పుడు ఆ కలశంలోని అమృతం 2 చుక్కలు ఒలికి భూమి మీద పడి ఒక చుక్క పారిజాత వృక్షంగాను, ఇంకొక చుక్క తులసి మొక్కగాను జన్మించాయి. ఆ పారిజాత తులసి వృక్షాలను ఒక కాపువాడు విస్తరింపచేసి పెద్ద ఉద్యానవనంగా చేశాడు. పారిజాత పుష్పాల పరిమళ సౌందర్యాలకు దేవతా స్త్రీలు ముచ్చటపడి అవి కావాలని దేవేంద్రుణ్ణి ప్రార్థించారు. వారి కోరిక మేరకు ఒక గుహ్యకుణ్ణి పంపి ఇంద్రుడు ఆ పారిజాత కుసుమాలను దొంగతనంగా తెప్పించుకునేవాడు. ఒకనాడు ఆ పారిజాత వృక్షాన్ని దేవలోకానికి తెచ్చి నాటుకోవాలని కోరిక పుట్టి దేవేంద్రుడు దేవతలతో కలిసి ఆ తోటకు వచ్చాడు. నీ పూజా నిర్మాల్యాన్ని కాపువాడు తోటలో చల్లినాడని తెలియక వారంతా ఆ తోటలో దిగి నిర్మాల్యం తొక్కిన దోషంచేత వారంతా దివ్యత్వాన్ని కోల్పోయారు. ఆ కాపువాడైన సత్యజిత్తు ఆ తోటలోని పూలను కోసి దండలు కట్టి అమ్మి, తులసి దళాలు కూడా అమ్మి ఆ వచ్చిన ధనంతో దరిద్రులను ఆర్తులను పోషిస్తూ తన కుటుంబ అవసరాలు తీర్చుకుంటున్నాడు. అటువంటి కాపువాని జీవనాధారమైన ఆ పూలను దళాలను దేవరాజు అక్రమంగా అపహరిస్తున్నాడు. వారిప్పుడు ఆ తోటలో బందీలై తిండి తిప్పలు లేక నీరసించి కళాకాంతులు నశించి దీనులయ్యారు. దేవా, వారిని నీవెలాగైనా కాపాడాలని విషయమంతా చెప్పాను అనగా జనార్దుడు అంతా విని ఇలా పలికాడు. నారదా, ఇంద్రుడు చేసిన దోషాలు చాలా ఉన్నాయి. పొరుల సొమ్మును వారికి తెలియకుండా అపహరించడం మొదటి దోషం. కాపువానికి జీవనోపాధిని పోగొట్టడం రెండవ దోషం. నా నిర్మాల్యం తొక్కడం మూడవ దోషం. ఇన్ని దోషాలకు పాల్పడినందువల్లనే ఇంద్రాది దేవతలు నిస్తేజులై నిర్వీర్యులై దేవలోకానికి పోయే శక్తి లేక ఉపవాసాలతో కృంగి కృశించి పోతున్నారు. నా నిర్మాల్యాన్ని ఎవరైనా తెలిసి తొక్కినా తెలియక తొక్కినా వారి సర్వశక్తులు నశిస్తాయి. దేవతలు దేవతలతో పాటు కాపువాడు ఉపవాసాలు ప్రారంభించి ఈనాటికి 11 రోజులు అయినది. ఆషాఢ శుద్ధ పాడ్యమి మొదలు ఈనాడు ఏకాదశి తిథి వరకు సత్యజిత్తు ఉపవాసాలు చేస్తూ అష్టాక్షరి మంత్రాన్ని జపిస్తున్నాడు. ఈ ఏకాదశి నాడు అహోరాత్రులు ఉపవాసం చేసి అష్టాక్షరి మంత్రాన్ని జపిస్తే నేను సత్యజిత్తుకు ప్రసన్నుడై కోరిన వరాలు ప్రసాదిస్తాను. ఒక్క సత్యజిత్తునికే కాదు, త్రిలోకాలలో ఎవరైనా సరే ఏకాదశి నాడు నిరాహారుడై ఉపవాసముండి రాత్రి జాగరణం చేస్తూ భగవన్నామం జపిస్తే వారికి నేను సమస్తమైన కోరికలు తీర్చి అనుగ్రహిస్తాను అని సమాధానం చెప్పాడు నారాయణుడు. పగలు ఉపవాసము, దేవపూజ, రాత్రి జాగరణము ఈ రెండు ఏకాదశి నాడు ప్రతి మనిషి తప్పక చెయ్యాలి. గ్రత్సమదుడు జహ్ను మహర్షితో ఇలా చెప్పాడు. సత్యజిత్తు భార్యతో కలిసి ఏకాదశి నాడు ఉపవాసం చేసి శ్రీహరిని షోడశోపచారాలతోనూ తులసి దళాలతోనూ పారిజాత ప్రసూనములతోనూ పూజించాడు. ఆనాటి రాత్రి శ్రీహరి కథా ప్రసంగంతో జాగరణం చేశాడు. ఆ తెల్లవారుజామున శ్రీ లక్ష్మీనారాయణుడు పీతాంబరాలు ధరించి శంఖచక్రాది దివ్య ఆయుధాలతోనూ వనమాలతోనూ గుండెల మీద శ్రీ మహాలక్ష్మితోనూ సర్వాభరణాలతోనూ గరుత్మంతుని మీద ఎక్కివచ్చి సత్యజిత్తునకు సాక్షాత్కరించాడు. సత్యజిత్తు ఆయన్ని చూసి బ్రహ్మానందంతో సాష్టాంగ ప్రణామాలు చేసి ఆ దివ్యమూర్తిని చూస్తూ నిలబడిపోయాడు. అప్పుడు నారాయణుడు అతన్ని చూసి, నాయనా, నువ్వు చేసిన ఏకాదశి వ్రతానికి చాలా సంతోషించాను. నీకు కావలసిన వరం కోరుకో, ఇస్తాను అన్నాడు. అప్పుడు సత్యజిత్తు, స్వామి, దేవేంద్రాదులకు ఇదివరకులాగే దివ్య శక్తులన్నీ కలిగించు. అంతేకాక నాకు నా భార్యకు నీ పాద సన్నిధిలో ఇంత చోటు ప్రసాదించు అని కోరగా ఆ రెండు వరాలు అనుగ్రహించి వాసుదేవుడు ఇంకా ఇలా అన్నాడు. సత్యజిత్తు, ఈ ఏకాదశి తిథి పరమ పవిత్రమైనది, నాకు చాలా ప్రీతిపాత్రమైనది. అందుకే నీకు నా దర్శనాన్ని ఈ తిథినాడే అనుగ్రహించాను. నువ్వు ఈ పారిజాత వృక్షాన్ని పెల్లగించి ఇంద్రుడికి ఇవ్వు. తులసి వృక్షమంటే నాకు చాలా ఇష్టం కాబట్టి దాన్ని నాకు సమర్పించు. నీకు సర్వదా శుభం కలుగుతుంది అన్నాడు నారాయణుడు. అది విని సత్యజిత్తు పారిజాత వృక్షాన్ని వేలతో పెల్లగించి ఇంద్రుడికి ఇచ్చాడు. తులసి మొక్కను పీకి విష్ణుమూర్తికి ఇచ్చాడు. శ్రీనాథుని దయవల్ల శచీపతి మొదలైన దేవతలంతా తిరిగి దివ్యశక్తి సంపన్నులై శ్రీమన్నారాయణుడికి నమస్కారం చేసి స్తుతించారు. శ్రీపతి అందరూ వింటూ ఉండగా సత్యజిత్తుతో ఇలా పలికాడు. భక్త, ఈ ఏకాదశి తిథులన్నిటిలో చాలా విశిష్టమైనది, నాకు చాలా ఇష్టమైనది. ఇది సర్వప్రాణుల పాపాలు పోగొట్టి వారికి సుకృతాన్ని కలిగిస్తుంది. ఏకాదశి నాడు ఉపవాసం చేసి రాత్రి జాగరణం చేసి నన్ను స్మరించే భక్తులు నా సన్నిధికి చేరతారు. జీవించి ఉన్ననాళ్ళు ఇహలోక సౌఖ్యాలు అనుభవిస్తారు. ఏకాదశి వ్రతం 1000 అశ్వమేధ యాగాల పుణ్యాన్ని ఇస్తుంది. ద్వాదశి తిథి నాడు పారణ చేస్తారు కనుక దానికి విష్ణుప్రియ అని, ప్రాణదాయి అని పేర్లు. అజ్ఞానం చేత ఏకాదశి నాడు భోజనం చేసినవాడు మహాపాపాత్ముడు అవుతాడు. 15 సంవత్సరాలలోపు పిల్లలు, 60 సంవత్సరాలు దాటిన వృద్ధులు, గర్భిణీ స్త్రీలు, రోగగ్రస్తులు ఉపవాసం చేయలేకపోయినా భగవన్నామ సంకీర్తన చేస్తే వారికి ఏ పాపాలు అంటవు. దశమి నాటి రాత్రి ఫలహారం చేసి ఏకాదశి నాడు ఉపవాసం చేసి ద్వాదశి నాడు ద్వాదశి తిథి ఉండగా పారణ చేసిన నియమవంతుడు నా లోకానికి చేరి అక్కడ శాశ్వత స్థానాన్ని సంపాదించుకుంటాడు.
ఈ ఏకాదశి వ్రతం వల్ల చేసిన వాడే తరించడం కాదు, తండ్రి వైపు 7 తరాల వారిని, తల్లి వైపు 7 తరాల వారిని కూడా తరింపచేస్తాడు. అందుచేత ప్రతి వ్యక్తి కూడా ఏకాదశి వ్రతాన్ని తప్పకుండా ఆచరించాలి. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు అనే 4 వర్ణాల వారు, బ్రహ్మచారులు, గృహస్థులు, వానప్రస్థులు, సన్యాసులు, స్త్రీలందరూ ఈ వ్రతం చేయడానికి అర్హులే. సంవత్సరంలోని 12 మాసాల్లోనూ 24 ఏకాదశులు వస్తాయి. అన్ని ఏకాదశులు పవిత్రమైనవే. ఏ ఏకాదశిని విడిచిపెట్టకుండా ఉపవాసం చేసిన వారికి కలిగే పుణ్యం ఎంతో ఎవరో లెక్కించి చెప్పలేరు. అన్ని ఏకాదశుల్లోనూ మాఘశుద్ధ ఏకాదశి చాలా విశిష్టమైనది. దీనిని ప్రతి సంవత్సరం మర్చిపోకుండా ఆచరించాలి అని చెప్పి నారాయణుడు ఇంద్రాది దేవతలను చూసి, దేవతలారా, మీరీ పారిజాత వృక్షాన్ని దేవలోకానికి తీసుకుపోయి నందనవనంలో నాటుకోండి అని చెప్పగా దేవేంద్రాదులు పారిజాత వృక్షంతో స్వర్గలోకానికి బయలుదేరారు. వారంతా వెళ్ళిన తర్వాత తులసి శ్రీపతితో ఇలా పలికింది. ఓ పుండరీకాక్ష, నీ పాద పద్మాలయందు భక్తితో ఉన్న నన్ను దయతో చూడు. నీ పాదాలు తప్ప నాకు అన్యదా శరణం నాస్తి అనగా విని శ్రీనాథుడు ఇలా పలికాడు. తులసి, నువ్వు నాకు చాలా ప్రియమైన దానవు. నా దగ్గరకు రా. నిన్ను నా హృదయం మీద మాలిక రూపంలో ఎప్పుడూ ధరిస్తాను. నువ్వు పవిత్రురాలవు, అంతేకాదు అన్నిటినీ పవిత్రం చేస్తావు. తులసి, నిన్ను చూసిన వారు వారణాసిలో గంగా స్నానం చేసిన ఫలితాన్ని పొందుతారు. నీ దళాలతో నన్ను పూజించిన వారికి కైవల్యమే తప్ప పునర్జన్మ ఉండదు. అమృతపు చుక్క నుండి పుట్టిన దానవు కనుక నీ దళాలను మాలగా కట్టి నా కంఠంలో వేసి అలంకరించిన భక్తులు చిరకాలం నా వైకుంఠపురంలో నివసించి నాలో ఐక్యం పొంది సాయుధ్య ముక్తిని పొందుతారు. ప్రతిదినం ఉదయం వేళ నిద్ర లేవగానే నీ దర్శనం చేసుకుని యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవత యదగ్రే సర్వవేదాచ తులసీం త్వా నమామ్యహం అనే శ్లోకాన్ని చదువుకుంటూ నీకు నమస్కరించిన వారికి ఆ రోజు సుదినమే అవుతుంది. నిన్ను తమ పెరట్లో కానీ తోటలో కానీ పెంచుతూ నిత్యం దర్శనం చేసుకునేవారికి ఏ పాపాలు అంటవు. అంతేకాదు, ఆ ఇంటిలో ఎటువంటి భూతప్రేత పిశాచాలు చేరవు. వాటి వల్ల ఇంటిలోని వారికెవరికి ఎటువంటి పీడలు కలగవు. తులసి వాసన్ని నిత్యం పీల్చేవారికి అనారోగ్యాలు, వ్యాధులు దగ్గరకు రావు. నీ దళాలతో నీటిని తలమీద చల్లుకునేవాడు పరమ పవిత్రుడు అవుతాడు. నీ మొదట ఉన్న మట్టిని తిలకంగా నొసనబెట్టుకున్న వారికి సర్వ సౌఖ్యాలు కలుగుతాయి.
తులసి, నేను నిన్ను లక్ష్మీదేవితో సమానంగా గౌరవిస్తాను అంటూ ఎన్నో వరాలు ఇచ్చి ఆ తులసి మొక్కను తన దక్షిణ హస్తంతో తడిమాడు. ఎడమ చేతితో ఇంకొక తులసిని స్పృశించగా అది నల్లని కొమ్మలు గల కృష్ణ తులసి అయ్యింది. అప్పుడు నారాయణమూర్తి సత్యజిత్తును చూసి, ఈ రోజున శుచిగా స్నానం చేసి దైవారాధన చేసి సద్బ్రాహ్మణులు పిలిచి వారికి షోడశ మహాదానాలు అంటే గోవులు, భూమి, ధాన్యం, వస్త్రాదులు ఇలా 16 రకాల దానాలు చేసి ద్వాదశి గడియలు వెళ్ళిపోకుండా పారణ చెయ్యి. దానితో నీ ఏకాదశి వ్రతం సువ్రతం అవుతుంది అని సెలవిచ్చి మాధవుడు అంతర్ధానమయ్యాడు. సత్యజిత్తు దాన ధర్మాలు చేసి ద్వాదశి పారణ చేసి వ్రత పరిసమాప్తి చేసేసరికి గరుత్మంతునిలా రెక్కలు గల దేవ విమానం వచ్చింది. దానిమీద సత్యజిత్తు భార్య ఎక్కి కూర్చుని వైకుంఠధామానికి వెళ్ళిపోయారు అని జహ్ను మహామునికి గృత్సమదముని చెప్పి, ఓ మునివర్య, విన్నావు కదా ఏకాదశి వ్రత మహత్యం. ఏకాదశి తిథి వ్రతం సహస్ర అశ్వమేధ ఫలం ఇస్తుందని నీకు తెలిసింది కదా. దానాలు ఇచ్చేటప్పుడు గో, భూ, తిల, హిరణ్య దానాలతో పాటు సాలగ్రామ దానం చేయడం చాలా ప్రధానం. సాలగ్రామం అంటే సాక్షాత్తు విష్ణు స్వరూపం కాబట్టి సాలగ్రామ దానం వల్ల కలిగే ఫలితం ఇంత అని నాలుగు ముఖాలున్నా బ్రహ్మ కూడా చెప్పలేడు. అందులోనూ మాఘశుద్ధ ఏకాదశి రోజున ఈ దానం చేస్తే ఫలితం కోటి గుణితం అవుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి అని తెలియచేశాడు. ఎంతో పవిత్రమైన విశేషమైన ఈ కథలను ఈరోజు విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా జన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. సకల శుభాలు కలుగుతాయి. ఓం నమో నారాయణాయ. ఓం నమః శివాయ.